నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ప్రజల్లోకి రావాలంటే బారికేడ్లు పరదాలు కట్టుకొని వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చేస్తున్న బస్సు యాత్ర ఎలా చూడాలంటారు? మేము సిద్ధం, మేమంతా సిద్ధం యుద్ధానికి అంటున్నారు కదా, వాళ్ళు దేనికి సిద్ధం అంటారు? ఇప్పుడు పరదాలు కట్టుకునే పరిస్థితి ఉందంటారు ఆయన.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తిరుగుతున్నాడు బస్సు యాత్ర అని చెప్పేసానంటే, ఈ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే ఈ రోజు నువ్వు నీకు ఈ ప్రతి గ్రామానికి తిరగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది నీకు? అభివృద్ధి చేసినోడు అయితే బయటికి రావాల్సిన పని లేదు, ప్రజలే నీకోసం ఎగబడేవాళ్ళు. ఈ రోజున ఈ రోజున ఏ సభ మీరు ఏర్పాటు చేసినా కానీ డబ్బులు ఇచ్చి ఈ రోజున మీరు ప్రజల్ని చేర్చుకునే విధానానికి మీరు వచ్చారని చెప్పేశానంటే మీరు ఏ విధంగా డెవలప్ చేశారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి చేసినట్ల ఈ రోజున బస్సు యాత్రని పెట్టుతున్నారు. ఈ బస్సు యాత్రలో ఎక్కడైనా ప్రజలు మీకు సహకరిస్తున్నారా? మీ కార్యకర్తల్ని ప్రజల మీదకు ఉసిగొలిపి సచివాలయాల్లో ఉద్యోగస్తులను కానీ అట్లానే ఈ డ్వాక్రా గ్రూపులను కానీ బెదిరించి మీరు కానీ ఈ బస్సు యాత్రకి రాకపోతే మీకు వచ్చే ఏ ఫండ్ అయినా సరే నిలుపుదల చేస్తాం మేము అని చెప్పేసని వాళ్ళకి ఈ వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి తిరిగి బెదిరించి జనాన్ని తీసుకొచ్చే పరిస్థితికి మీరు వచ్చారు ఈ రోజున. అట్లాంటి పరిస్థితుల్లో మీకు బస్సు యాత్ర ఎట్లా డెవ సక్సెస్ అయిద్దని చెప్పేసి అని మీరు అనుకుంటున్నారు? అసలు
ఇప్పుడు రీసెంట్గా చూస్తే మన గుంటూరు ఏటుకూరు దగ్గరలో కూడా మొన్న భారీ ఎత్తున మీటింగ్ పెట్టారు. ఆ రోజు ఆయన చెప్తున్నారు కదా, గుంటూరు జిల్లాకి నేను చేసినంత అభివృద్ధి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు అని చెప్పారు కదా. మరి
ఇది చాలా హాస్యాస్పదమైన మాట అండి. గుంటూరు ఏం చేశారో ఒక్కటి చూపించండి. ఒక్కటైనా మీరు చూపించగలిగితే మీరు ఆంధ్ర రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేసిన కిందే మేము లెక్క కడతాం. ఈ రోజున మీరు మీటింగ్ పెట్టారు, మీరు లక్ష మంది జనం లెక్క ఇస్తే మొత్తం కలిపి పదివేల మంది ఆ గ్రౌండ్లో లేరు. మీరు మూడింటికి మీటింగ్ అని చెప్పేసి అని మీరు ఏర్పాటు చేస్తే మీరు ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా మీటింగ్ కాడ జనం లేరు అని చెప్పేసి అని మీరు ఏడు ఏడున్నర వరకు వెయిట్ చేసి కాలయాపన చేసి మీరు వచ్చినా కానీ పదివేల మందితో మీరు మీటింగ్ ఇరవై నిమిషాల్లో ముగిచ్చిపోయారని చెప్పేసానంటే మీరు డెవలప్ చేసిన మా పక్షానైతే జనం ఎక్కడికి పోతారు రాకుండా?
అది మీరు ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఏర్పాటు చేశారో మాకు తెలియదా? మేము చూస్తలేదా? ప్రతి ఒక్క కార్యకర్తకి ఇంటింటికి తిరిగి ఐదు వందల రూపాయలు మీకు ఇస్తాం పలావ్ ప్యాకెటు అని ఆడోళ్ళని మభ్యపెట్టి వాళ్ళ చేతుల్లో పెట్టి బతిమలాడారు. అదే మగోళ్ళకైతే ఐదు వందల రూపాయలు చేతిలో పెట్టి పలావ్ ప్యాకెట్ ఇచ్చి క్వార్టర్ మందిచ్చి మీటింగ్కి రమ్మన్నా కానీ మీకు ఒక్క ప్రజలు అనేది సహకారం ఉంటే ఒక్కళ్ళన్నా వచ్చారా గ్రౌండ్కి? మేము గ్రౌండ్లో చూస్తూనే ఉన్నాం. అక్కడ ఎవరున్నారు గ్రౌండ్లో చెప్పండి అసలు అక్కడ?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది, అసలు ఈ దాడిని ఎలా చూడాలంటారు? ముఖ్యంగా అసలు రాయి దాడి, మరి ఆ ప్లాస్టర్ ఏమో వేసిన కట్టేమో రోజు రోజుకి పెరుగుతుంది, అంటే ఇన్ఫెక్షన్ ఏమన్నా అయిందంటారా? అది
ఏమండి, వేసిన రాయే కనిపించలా, రాయి ఆడకపోయింది అసలు. అంటే రాయికి కూడా కాళ్ళు వచ్చినాయా పరిగెత్తడానికి? పోనీ అదే పవన్ కళ్యాణ్ గారి మీద మొన్న తెనాలి సభలో చిన్న రాయేస్తానికి ఒక అతను ప్రయత్నించాడు. మరి చుట్టూ పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలు ఉన్నారు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలుండి రాయేసిన వ్యక్తిని వెంటనే అక్కడే పట్టుకున్నారు. మరి మీ ర్యాలీ జరిగేటప్పుడు చుట్టూ ఉండే మీ కార్యకర్తల్లో ఒక వ్యక్తి రాయేస్తే మీ కార్యకర్తలను దాటి బయటికి ఎట్లా పోయాడు అసలు? అంటే చుట్టూ ఉన్న మీ కార్యకర్తలు కాదా? అంటే ఎలాంటి డమ్మీ వాళ్ళని మీరు ఏర్పాటు చేసి డమ్మీ వాళ్ళని మీరు ఏర్పాటు చేసి సానుభూతి కోసం అని చెప్పేసి అని గత ఐదు సంవత్సరాల క్రితం ఒక విమానాశ్రయంలో ఒక కోడికత్తి డ్రామా పెట్టి ఒక ఎస్సీ కుటుంబాన్ని పతనం చేసిన ఒక ముఖ్య జ నాయకుడు నువ్వు. ఈ రోజు వరకు అతను కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు కానీ ఒక ఎస్సీ యువకుడిని ఈ రోజు వరకు ఆ కేసులో మీరు హాజరయ్యారా? మీ మీద దాడి జరిగుంటే మీరు ఎందుకు హాజరు కావట్లేదు కోర్టులో? అంటే అదే సామాన్యుడైతే కోర్టుకు రాకపోతే ఒప్పుకుంటారా? అంటే ఒక కుటుంబాన్ని నాశనం చేశారు మీరు. ఈ రోజున మళ్ళీ ఐదు సంవత్సరాలకి ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ రాయి నాటకానికి తెరతీశారు. అంటే ఒకే రాయి జగన్మోహన్ రెడ్డి గారికి తగిలింది, అదే ఎల్లంపల్లి శ్రీనివాస్ గారికి తగిలింది, ఇంకా ఎవరైనా పక్కనుంటే వాళ్ళకు కూడా తగిలేది ఆ రాయి. కాకపోతే టైం బాగోక వాళ్ళిద్దరికీ తగిలింది, కాకపోతే రాయి కనిపించలే ఎడిపోయిందో.
రాయి కావాలని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేపించారు, ఇది హత్యాయత్నం అంటున్నారు కదా. ఈ హత్యాయత్నం జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం చేస్తే ఆ పక్కన చుట్టూతో ఉన్న సెక్యూరిటీ సిబ్బంది కానీ, లేదంటే కనుక వీళ్ళ కార్యకర్తలు కానీ, అక్కడ రాయి వేసిన వ్యక్తిని కానీ, లేదంటే మిగతా వాళ్ళని చూసిన వాళ్ళు కానీ ఎవరు అసలు ఎందుకని బయటికి రాలేకపోతున్నారు అంటారు వాళ్ళు?
వాళ్ళు బయటికి రాకపోవటం కాదండి, వేసింది ఏపించుకున్నది మొత్తం వాళ్ళ కార్యకర్తలే కాబట్టి వాళ్ళని పట్టుకోవటానికి ప్రయత్నం చేయరు. చుట్టూ ఆయనకు సంబంధించిన రక్షణ దళం ఉంది. ఈ రక్షణ దళం మీరు అసలు దీన్ని విశ్లేషించాల్సింది ఎవరి మీద?
ఇంటెలిజెన్స్ ఏమవుతుంది? డిఐజీ గారు ఏం చేస్తున్నారు? డీజీపీ గారు ఏం చేస్తున్నారు? దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? అతని మీద చుట్టూ ఫోకస్ పెట్టేసి లీడింగ్ పార్టీ అయ్యి ఒక వ్యక్తి రాయేస్తుంటే అంటే మీ ఇంటెలిజెన్స్ని మీరు బయటకు పెట్టాలా? మీ డీజీపీ గారిని అడగాల? మీరు తెలుగుదేశం కార్యకర్తలను అడగాల? తెలుగుదేశం నాయకులను అడగాల? ఎవరిని అడగాల మీరు? మీ డీజీపీ గారిని అడగండి.
సరే, ఈ గాయం గాయం అనేది ఇప్పుడు మీది ఏటుకూరు పల్లెటూరు, పొలం పనులు ఇవన్నీ బాగా తెలిసే ఉంటాయి. ఒక గాయం మానటానికి ఎన్ని రోజులు పడుతుందండి? ఇప్పుడు పొలం పనికి వెళ్ళారు, ఒక తెగిన గాయం అయినా సరే మానటానికి ఎన్ని రోజులు పడుతుంది?
చిన్న గాయం అయితే ఒకటి రెండు రోజుల్లో ఏమీ ఉండదు. పెద్ద గాయమైనా కానీ తిరగటానికి అభ్యంతరం లేదు, కానీ ఎంత కట్లు ఎక్కడా అవపడవు. నీకు తగిలింది చిన్న రాయి, కన్నుబుడిపోయే కట్టేసుకున్నారే. అసలు తగిలైనా తగిలిన ఆయన ఏమన్నా ప్లాస్టర్ వేసుకొని తిరుగుతున్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు. రెండో ఆయన తగిలిన గారు మాత్రం కన్ను అవపడకుండా కట్టేశాడు. అంటే ఆయనకి ఈ ప్రజలను చూస్తానికి ఇష్టం లేక కన్ను వేసుకున్నాడు, కన్ను కట్టేసుకున్నాడు, లేక సానుభూతి కోసం అని చెప్పేసి అని ఆ కట్టేసుకున్నాడు. ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారండి. మీరు కట్లు వేసుకొని తిరిగినంత మాత్రాన ఇవాళ మీకు సానుభూతి రాదు. ప్రజలు ఈ రోజున మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో కూడా లేరు. మీరు కోడికత్తి డ్రామా అయినప్పుడే జనం బయటకు వచ్చింది ఇది. ఈ రోజున రెండో డ్రామా చేస్తున్నారన్న సంగతి ప్రజలకు తెలుసు. మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో ఎవ్వరూ లేరండి ఈ రోజున.
మరి ఓవరాల్గా ఏం చెప్తారండి? జగన్మోహన్ రెడ్డి పదే పదే అంటు చెప్తుంది ఏంటంటే, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి మహిళలందరూ లక్షాధికారులు అయ్యారు, ఆ అక్క చెల్లెమ్మలే నాకు అండా అంటున్నారు కదా. మరి
లక్షాధికారులు అయ్యారు. ఎక్కడ లక్షాధికారులు అయ్యారండి? ప్రజలు వచ్చేసి ఈ రోజున TDP గవర్నమెంట్లో ఆ రోజున ఎస్సీ కార్పొరేషన్ అని, అట్టనే కాపు కార్పొరేషన్ అని చెప్పేసి అని కొన్ని ఏర్పాటు చేసి ఆ ఎస్సీ కార్పొరేషన్కి కానీ ఇట్లాంటి కార్పొరేషన్లు పెట్టి వేల కోట్లు ఫండ్స్ ఇచ్చి ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థిని విదేశాల్లో చదువు కోసం అని చెప్పేసి అని పది లక్షల రూపాయలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని చదువుకునే విధానంగా ఏర్పాటు చేసి ప్ర యువకుల్ని డెవలప్ చేశారు బాగా. అక్కడ డెవలప్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు బాగా ఇక్కడ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరేం చేస్తున్నారు? కాపు కార్పొరేషన్కి డబ్బులు లేవు. కాకపోతే కాపు కార్పొరేషన్ దాన్ని విభజించారు, దానికి నాలుగు నలుగురు చైర్మన్లు, S C corporation, S T corporation, B C corporation, O C corporation, Brahmana corporation, ఈ విధంగా కార్పొరేషన్లు పెట్టి కార్పొరేషన్లకు ఒక చైర్మన్లను పెట్టి వాళ్ళకు ఒక కార్లు ఇచ్చి వాళ్ళకు ఒక కార్లు ఇచ్చి ప్రజల మీద మీరు దౌర్జన్యం చేయండి, మేము ఇచ్చే ఫండేమి లేదు ఇక్కడ, అని అని చెప్పేసి అని ప్రజల మీద దౌర్జన్యం చేస్తానికి కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. కానీ ఈ రోజున జనాన్ని మీరు అంటున్నారు మహిళల్ని అభివృద్ధి చేశామని చెప్పేసి అని. చెప్పండి, ఒక్క విషయం చెప్పండి. ఈ రోజున మీరు ఇచ్చే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి అని అంటున్నారు. పదిహేను వేల రూపాయల్లో నెల వచ్చేటప్పటికి అంతకుముందు ఒక కరెంటు బిల్లు వచ్చేసి రెండు వందల రూపాయలు వస్తే ఈ రోజున ఈ ఐదు సంవత్సరాల్లో మీరు నాలుగు సార్లు పెంచి రెండు వందల కరెంటు బిల్లుని వెయ్యి రూపాయలు చేశారు. ఈసారి మాకు మళ్ళీ ప్రభుత్వం అప్పచెప్పమంటారు, అంటే ఈసారి పదిహేను వందలు చేస్తారు కావాలి. మరి ఆ సంగతి మనకు తెలియదు. చేసేది చేసేదే, దాంట్లో అనుమానం ఏమి లేదు. అట్లానే బస్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఈ రోజున సామాన్య మానవుడు ఒక రెండు వేల రూపాయలు బజారు వేసుకో జేబులో పెట్టుకొని వెళ్ళి సరుకులు కొనే పరిస్థితి ఉందండి. ఆ రోజున ఒక్కొక్క కిలో కొందామని చెప్పేసి అని మార్కెట్కి వెళ్తే ఈ రోజున పావు కిలోలు కొనుక్కొని తీసుకుని రావాల్సిన పరిస్థితి వస్తుంది ఆ డబ్బులు పెట్టి. మీరు చేసిన సంక్షేమం ఇదా? ఇంకా ఉన్నాయి కరెంటు బిల్లులు, మందు. మీరు ఆ రోజున మందు నేను వచ్చిన గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము దాన్ని తీసేస్తామని చెప్పి దశల వారీగా తీసేస్తామన్నారు. కాకపోతే మీరు చేసింది ఏంది? గవర్నమెంట్ తరఫున షాపులు పెట్టారు, మీరే అమ్మటం మొదలు పెట్టారు. అంటే తీసేసే ఉద్దేశం ఉంటే మీరు అమ్మటం ఎందుకు?
ఇక్కడ చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా ధీమాగా ఉంది సంక్షేమ పథకాలు ఇచ్చిన మహిళల గురించి. అక్క చెల్లెమ్మలే నాకు అండ అంటున్నారు. నిజంగా అక్క చెల్లెళ్ళు అందరూ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటారంటారా?
ఏ విధంగా ఉంటారు? ఊహ అనేది ఎవరైనా చెప్పుకుంటారండి. ప్రతి ఒక్కడూ నేను ఓడిపోతానని ఎవడూ చెప్పలేరు. అలాంటి మేకపోతు గాంభీర్యంతో నా అక్కా చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు అని చెప్పేసి అని మీరు అధికారంలోకి వచ్చారు. ఆ రోజు మీరు చెప్పిందేంటి? ఒక్క ఛాన్స్ ఇమ్మని చెప్పేసి అని అడిగారు. కానీ ప్రజలు కూడా ఆలోచించింది ఆ రోజున ఒక్కటే, రాజశేఖర రెడ్డి బిడ్డగా రాజశేఖర రెడ్డి గారు వచ్చిన అనతి కాలంలోనే ఆయన ఎంతో పేరు సంపాదించుకున్నారు. అలాంటి వ్యక్తి బిడ్డగా ఇతన్ని ఇతను ఇంకా అంతకంటే పెచ్చు చేస్తాడేమో అనే ఉద్దేశం మీద ఆ రోజున ఒక్క ఛాన్స్ అని అడిగితే ప్రజలంతా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసిన మాట వాస్తవం. కానీ ఓట్లేసిన తర్వాత ఆయన చేసే పరిపాలన ఏ విధంగా ఉందంటే కక్ష సాధింపు చర్య తప్పితే ప్రభుత్వం మీద, అభివృద్ధి మీద ఏమైనా ఎక్కడైనా దృష్టి పెట్టాడా? ప్రభుత్వాన్ని ఎక్కడైనా డెవలప్ చేశాడా? ఈ రోజున బయ ప్రజలు బయటికి వెళ్ళాలని చెప్పేసి అంటే సాయంత్రం తిరిగి వచ్చేదాకా భయపడే పరిస్థితి ఏర్పడింది ఈ రోజున మీ ప్రభుత్వంలో. ఒకప్పుడు బీహార్ అటు చెప్పుకునేవాళ్ళు, సాయంత్రానికి ఇంటికి వస్తారా లేదా అని చెప్పేసి అని భయపడేవాళ్ళు. ఈ రోజున సస్యశ్యామలమైన ఆంధ్రప్రదేశ్ని మీరు ఆ విధంగా తయారు చేశారు. ఇక్కడ మీకు ఇంకొకసారి కానీ మీకు ప్రభుత్వం కానీ మీకు అప్పచెబితే ఈ ఆంధ్రప్రదేశ్ అనే పేరు చరిత్రలో కనిపించకుండా చేసే పరిస్థితి మీ దగ్గర ఉందని చెప్పేసి అని మేము.